నమస్కారం అంకుల్.
నమస్కారం.
మీ పేరు?
జయపాల్ రెడ్డి.
ఏం చేస్తుంటారు అంకుల్? రైతేనా మీరు కూడా?
రైతునే.
ఎన్ని ఎకరాల భూమి ఉంది అంకుల్?
మాకు 2 ఎకరాలు ఉన్నది.
2 ఎకరాలు. రైతు బంధు వస్తుందా మరి?
వస్తుంది.
ఎంత వస్తుంది సంవత్సరానికి?
10,000.
సంవత్సరానికి ఎన్ని?
10,000.
2 ఎకరాలు కదా అంకుల్?
అంటే అది ఎకరానికి 10,000, 2 ఎకరాలకు 20,000.
20,000. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
బాగానే ఉంది.
ఎందుకంటే ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఇట్లా రైతు బీమా కానీ రైతు బంధు కానీ ఇవ్వలేదు కదా ఇప్పటి వరకు.
ఎవరు ఇవ్వలేదు, కేసీఆర్ గారే ఇచ్చారు.
మరి ఇప్పుడు 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు? ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
తెలంగాణ వస్తేనే బాగుంటుంది. టీఆర్ఎస్
తెలంగాణ. ఎందుకు అంకుల్?
అన్ని విధాలా ఉన్నది కాబట్టి రైతులకు కానీ ముసలోళ్ళకి కానీ పింఛన్లు అవి ఇస్తారు కాబట్టి, రైతు బంధు, రైతు బీమా అన్ని ఇస్తారు కాబట్టి బాగున్నది.
సో కేసీఆర్ గెలిచిన తర్వాత లాభమే ఉందనుకుంటున్నారా మన రైతులకి?
అవును, లాభమే ఉంది. ఇంకా కొన్ని కూడా పథకాలు కొన్ని పెట్టింది కదా, అవి కూడా సక్సెస్ అవుతాయని కోరుకుంటాను.
అంకుల్ ఇంకొకటి, ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ని ప్రభుత్వం ఎట్లుందో చూసినారు, కాంగ్రెస్ ఎట్లుండనో చూసినారు. కొత్తోళ్ళకి ఇస్తే మార్పు ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి ఆ ఆలోచన ఏమైనా ఉందా? బీజేపీకి ఇచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఈసారి?
బీజేపీకి ఇచ్చే ఛాన్స్ లేదు, కాంగ్రెస్ కూడా ఇచ్చే ఛాన్స్ లేదు. కాంగ్రెస్ గత కొన్ని ఏళ్ళు సంవత్సరాలు బట్టి ఉన్నది కానీ ఏం ఇంత మాత్రం ఏం డెవలప్ లేదు, ఏది లేదు. రైతులకు కానీ రుణమాఫీలు కానీ ఏమీ లేదు. కేసీఆర్ గారే ఇది వచ్చిన తర్వాతనే మనకు అందరికీ బాగుంది.
సో ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అందరి వరకు వెళ్తున్నాయి అనుకుంటున్నారా?
అందరి వరకు వస్తాయి, దాదాపు 100% వస్తాయి.
కానీ ఆరోపణలు చేస్తున్నారు కదా, ఎవరైతే లీడర్ల చుట్టూ, ఎంపీల చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తున్నాయి, ఇవి మిగతా వాళ్ళకి వస్తలేవు, ఇది న్యాయం కాదు అని చెప్పేసి చాలా ఆరోపణలు వస్తున్నాయి కదా, దానికి మీరేమంటారు?
అది కావాలని చేస్తాం తప్ప ఆల్రెడీ తీసుకుంటూ తీసుకోలేదంటారు వాళ్ళే.
అవును.
దానికి మనం ఏం చేయలేము. అది ప్రూఫ్ చూపించాలంటే చూస్తలేరు.
అంటే మధ్యదారులకు కూడా ఏమైనా పనులు కావాలంటే ఇంత లంచం ఇస్తేనే పనులు అవుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు కదా.
మాకు రాలేదంటారు. తెలంగాణ వచ్చిన సంది ఇంత లంచం ఇంత ఏది లేదు. అంతకుముందు ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గర పోయినా ఏడి పోయినా లంచాలతోనే నడిచింది.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, అంతా ఆన్లైన్ అయిపోయింది.
ఆ పరిస్థితి లేదు, ఆన్లైన్ అయిపోయింది.
కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీరేమేం లబ్ధి పొందినారు అంకుల్?
నేను ఇక రైతు బంధు, రైతు బీమా అన్నీ తీసుకుంటున్నా. అంటే పింఛన్ అంటే ఇంకా మాకు ఏజ్ పడలేదు కానీ కళ్యాణ లక్ష్మి,
ఎంతమంది పిల్లలు అంకుల్ మీకు? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు. ఏం చేస్తుంటారు వాళ్ళు?
అమ్మాయి మ్యారేజ్ అయింది, జాబ్ చేస్తా అంటే మొన్న మ్యారేజ్ అయింది. కళ్యాణ లక్ష్మి కూడా వచ్చింది,
కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఎంత వచ్చింది?
1,00,116.
1,00,116. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో ఎవరినైనా 10,000 అడిగినా కానీ నమ్మలేని పరిస్థితి ఇప్పుడు.
అవును, కానీ బాగుంది. కళ్యాణ లక్ష్మి కూడా బాగుంది, ఆడబిడ్డలకు ఇచ్చినట్టు బాగుంది ఇది.
కళ్యాణ లక్ష్మి వచ్చినప్పుడు ఎవరికైనా పైసలు ఇచ్చినారా మళ్ళీ?
లేదు, ఒక ఎవరికి ఇవ్వలేదు, ఎవరు అడగను కూడా అడగలేదు.
ఎన్ని రోజుల పెళ్ళి అయిపోయిన ఎన్ని రోజుల తర్వాత కళ్యాణ లక్ష్మి వచ్చింది?
అంటే 3 నెలల తర్వాత.
3 నెలల తర్వాత వచ్చింది. ఎవరికి ఒక రూపాయి కూడా ఇయ్యరు పక్కానా?
ఒక్క రూపాయి కూడా ఇవ్వలే పక్క.
ఎవరు అడగలేదా అంకుల్?
ఎవరు అడగలేదు, ఇవ్వలేదు.
ఎట్లా అప్లై చేసుకున్నారు? ఇది ఏమేం ప్రూఫ్లు పెట్టుకున్నారు?
ఆన్లైన్లో ప్రూఫ్, అబ్బాయిది అమ్మాయిది స్టడీ అవి అన్నీ పెట్టి, మ్యారేజ్ సర్టిఫికేట్, ఫోటోలు అన్నీ పెట్టి పెట్టేసింది.
ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది మరి?
చాలా బాగుంది.
ధర్మారెడ్డి.
ధర్మారెడ్డి గారు
ఏమేం చేసిండు అంకుల్ ఇక్కడ?
మాకు ఊళ్ళో చాలా డెవలప్ కానీ, ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కానీ అందరినీ సహకరించి డెవలప్ చేసిండు.
ఉత్తమ ఎమ్మెల్యే అవార్డు కూడా వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది మనం?
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కూడా ఆయనే రావాలని, మళ్ళీ ఆయనే రావాలని కూడా 100% కోరుకుంటాను.
ఎందుకంటే ఏ ఎమ్మెల్యేకి రాలేదు కదా.